హలో హాయ్ అందరికీ నమస్తే, నేను మీ Lavanya. Welcome to Hunt Media. అగ్ని సాక్షిగా తాళి కట్టిన భర్తకు తన భార్య రెండో పెళ్లి చేసింది. స్నేహితులు, బంధువులు అందరినీ పిలిచి చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసింది. ఇంతకీ ఇది ఎక్కడ జరిగింది అనుకుంటున్నారా? మహబూబాబాద్ జిల్లాలోని చిన్నగూడూరు మండలం ఉగ్గంపల్లి గ్రామానికి చెందిన దాసరి సురేష్కు అలానే వాళ్ళ భార్య సరిత రెండవ పెళ్లి చేసింది. వీళ్ళిద్దరికీ కలిపి ఒక పాప, బాబు కూడా పుట్టారు. అండ్ వీళ్ళ జీవితం చాలా సాఫీగా సాగిపోతున్న టైంలో మహబూబాబాద్కి చెందిన భక్త మార్కండేయ గుడి వీధిలోని లోకా పద్మ అండ్ వీరస్వామి దంపతుల చిన్న కుమార్తె సంధ్య. ఈ సంధ్య వికలాంగురాలు. అయితే ఆమె ఏ పని చేయడం తనకు రాకపోవడంతో వాళ్ళ తల్లిదండ్రులు ఆమెను చంటి బిడ్డలా చూసుకునేవాళ్ళు. అయితే ఈ సంధ్యకు సురేష్ అంటే చాలా ఇష్టం అన్నమాట. ఈ విషయాన్ని వాళ్ళ తల్లిదండ్రులకు చెప్పింది. చెప్తే ఇంకా సురేష్ భార్య సరిత దగ్గరికి వెళ్ళి వీళ్ళ తల్లిదండ్రులు అడిగారు. అడిగితే వాళ్ళ భార్య కూడా వెంటనే తన పెళ్ళికి వాళ్ళ భర్తను సంధ్యకి ఇచ్చి చేయడానికి వెంటనే ఓకే చేసేసింది. బుధవారం భక్త మార్కండేయ ఆలయంలో తన భర్తకు సంధ్యకు ఇద్దరికీ కలిపి సరిత చాలా గ్రాండ్గా వివాహం చేసిందనమాట. సో ఆ వివాహానికి బంధుమిత్రులు, స్నేహితులు అందరూ అటెండ్ అయ్యారు. అయితే ఇదంతా కవర్ చేయడానికి, ఈ పెళ్ళిని అంతా కవర్ చేయడానికి మీడియా కూడా వచ్చింది. సో మీడియా వాళ్ళు అడిగిన క్వశ్చన్కి సరిత ఇలా ఆన్సర్ చేసింది. తన భర్తను తన ఇష్టపూర్వకంగానే వికలాంగురాలైన సంధ్యకి ఇచ్చి పెళ్లి చేస్తున్నానని, అలానే వికలాంగురాలు కాబట్టి తనని తాను కూడా సొంత బిడ్డలాగా చక్కగా చూసుకుంటానని చెప్పింది. అయితే ఈ మండపానికి ఈ పెళ్లి జరిగే దగ్గర ఒక హై డ్రామా జరిగిందనమాట. ఏంటంటే సంధ్య అక్క భర్త అయిన నాగరాజు ఈ మండపంలో ఒక సీన్ క్రియేట్ చేశాడు. తన మరదలు వికలాంగురాలు కాబట్టే సెకండ్ మ్యారేజ్కి వీళ్ళు ఇచ్చి పెళ్లి చేస్తున్నారు, సో ఇది కరెక్ట్ కాదు అని చెప్పేసి ఈయన 100కి డయల్ చేసి పోలీస్ కంప్లైంట్ ఇచ్చారనమాట. సో మండపానికి వచ్చిన పోలీసులు సంధ్య ఆధార్ కార్డ్ తీసుకొని, సో ఈమె మేజర్ కాబట్టి తనకు పెళ్లి చేసుకునే రైట్ ఉంది, అండ్ వీళ్ళు ఇష్టపూర్వకంగానే పెళ్లి చేసుకుంటున్నారు కాబట్టి నువ్వెందుకు మాకు కంప్లైంట్ చేసావు అని నాగరాజుని మందలించడం జరిగింది. అయితే పోలీసులే దగ్గరుండి రెండో పెళ్లి చేయడం కరెక్టేనా అని చర్చ జరిగింది. కాకపోతే ఆల్రెడీ ఇంతకు ముందే ఇటీవల ఆంధ్రప్రదేశ్లో ఆల్రెడీ 2 పెళ్ళిళ్ళైన ఒక భర్తకు మూడో పెళ్ళి వాళ్ళ భార్యలే చేయడం జరిగిందనమాట. సో ఆ విషయం మీద కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో ఆ న్యూస్ కూడా వైరల్ అవుతుంది.